భూత లిటిగెంట్ స్కాండల్ నకిలీ రాజీ కేసును రద్దు చేయగలదా? ఊహించుకోండి, మీరు కుటుంబ కేసులో గెలిచారు. కానీ తరువాత తెలిసింది రాజీ పత్రంపై ఎవరో మీలా నటించి సంతకం చేశారని. భారతీయ సాక్ష్య అధినియమం 2023 ప్రకారం సాక్ష్యాన్ని కోర్టు అంగీకరించే ముందు నిజమైనదని ధృవీకరించాలి. ఒక భూత లిటిగెంట్ నకిలీ వ్యక్తి సంతకం చేసిన రాజీ మోసం. అలాంటి మోసం మొత్తం కేసుని శూన్యం చేస్తుంది, కేసు తిరిగి మొదలవుతుంది. Section 22 ప్రకారం మౌఖిక డాక్యుమెంటరీ సాక్ష్యంలో వ్యక్తి గుర్తింపు తప్పనిసరి. మోసం న్యాయానికి పునాది కదిలిస్తుంది. చెంగల్వరాయ నాయుడు వర్సెస్ జగన్నాథ్ మోసం తుది తీర్పుని కూడా రద్దు చేస్తుంది. క్లోజింగ్: మోసం మీ విధి కానివ్వొద్దు, న్యాయం ఇంకా మీవైపు ఉంది.